అలాంటి సమయాల్లో మనకు ఆధారమయ్యేదేంటో తెలుసా? మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనం. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. మనం బ్రతకాలంటే మనలో ఎంతో కొంత వాక్యం ఉండాలి కదా. మీరు రక్షించబడ్డారా లేదా? నేను మీతో ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. సమయం అయిపోతుంది, దానిని నిర్లక్ష్యం చేయకండి. యేసుక్రీస్తు మీ పాపాల కోసం చనిపోయి పాతిపెట్టబడి మూడవ రోజున తిరిగి లేచాడని మీరు నమ్మండి. ఆయన కార్చిన అమూల్యమైన రక్తాన్ని విశ్వాసంతో స్వీకరించండి. ఆయన నామంలో మీ పాపాలను కడుక్కోండి. అప్పుడు మీరు రక్షించబడతారు. ఇక మీదట ఆలస్యం చేయటానికి ఆలోచించకండి. ఇది చాలా ముఖ్యం. అయితే మనం రక్షించబడిన తర్వాత యేసుక్రీస్తు కోసం మనం ఏం చేశాం? కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23, 24 వచనాలు. మీరు చేయు ప్రతి పనిని మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. ప్రభువు వలన మీరు స్వాస్థ్యమును బహుమానముగా పొందుదురని ఎరిగి ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. పరలోకంలో మనం బహుమానాలు పొందుతాం. యేసుక్రీస్తు కోసం మనం చేసేదానికి, ఆయన కోసం మనం వదులుకున్న దానికి బహుమానం ఉంటుంది. యోహాను రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం. మేము ప్రయాసపడి సంపాదించుకొనిన వాటిని పోగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందునట్లు మిమ్మును గూర్చి మీరే జాగ్రత్తగా చూచుకొనుడి. మన జీవితంలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టి దేవునితో దగ్గరగా మనల్ని మనం సరిచేసుకునే సమయం అయిపోతుంది. పరలోకంలో బహుమానాలు సాధించే సమయం అయిపోతుంది. చివరిగా నేను మీకు మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. రాబోయే 5 సంవత్సరాలలో ఏదైనా జరగవచ్చు. ఏదైనా మీరు సిద్ధంగా ఉన్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 1వ వచనం ఇలా హెచ్చరిస్తోంది. రేపటి దినమును గూర్చి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. కానీ ఒక్కటి మాత్రం నాకు తెలుసు, ఈ జీవితం తర్వాత ఒక నిత్యత్వం ఉంది అని. మరణం తర్వాత ఒక జీవితం ఉంది. మనం ఇక్కడ సాధించగల అత్యుత్తమ బహుమానం యేసుక్రీస్తే. ఆయన మనకిచ్చే బహుమానం పరలోకంలో ఉంటుంది. మీరు యేసుక్రీస్తులో ఎంత ఎక్కువ పెట్టుబడి పెడతారో ఈ భూమి మీద మీరు దేవుని కోసం చేసే పనులను బట్టి అంత ఎక్కువ ప్రతిఫలం పొందుతారు. దీన్ని రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. రేపటి గురించి అతిశయపడకండి, మనకు సమయం అయిపోతుంది. ఈ వీడియో మీలో సెన్స్ ఆఫ్ అర్జెన్సీ కలిగించాలని నేను కోరుకుంటున్నాను. అంటే అత్యవసర భావన. ఈరోజు, రేపు లేదా రాబోతున్న వారాల్లో, నెలల్లో ఏదైనా జరగవచ్చు. మనం సరిగ్గా సిద్ధంగా ఉన్నామో లేదో చూసుకోవాలి. మీరు తప్పిపోయిన గొర్రె అయితే రక్షణ పొందండి. మీరు నిజంగా దేవుని గొర్రె అయితే దేవుని వాక్యపు స్వరానికి లోబడండి. Jesus coming soon, so be prepared.